అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ Shivashakthi. నిన్న లోక్సభలో భారతదేశానికి అత్యంత ఉపయోగకరమైనటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ అనేటటువంటి చట్టాన్ని లోక్సభలో ఆమోదం తెలపడం జరిగింది. నేను ఇంతకుముందు ఈ వక్ఫ్కు సంబంధించి నాలుగైదు వీడియోలు చేశాను. చాలా ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. మీరు ఈ కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూడొచ్చు. అయితే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ జరిగిన తర్వాత నిన్న లోక్సభలో ఎన్డీఏకి సంబంధించినటువంటి పార్టీలు, ఇండీ కూటమికి సంబంధించినటువంటి పార్టీల మధ్య సుమారు పన్నెండు పదమూడు గంటల విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. హైదరాబాద్ అసదుద్దీన్ ఓవైసీ ముస్లింలను మత ఉగ్రవాదులుగా, మత ఛాందసవాదులుగా తయారు చేసేటటువంటి ఓవైసీ ఏమో ఈ వక్ఫ్ అమెండ్మెంట్కి వ్యతిరేకంగా దాన్ని చింపేయడము, తర్వాత ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని వక్ఫ్ బోర్డుకి సపోర్ట్ చేయడము, కొన్ని వక్ఫ్ బోర్డుని వ్యతిరేకించడము జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి కేవలం ముస్లిం అపీజ్మెంట్ కోసము, ముస్లింల కోసమే మాత్రమే పనిచేసింది. హిందువులను సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న పార్టీ కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్కి వ్యతిరేకంగా ఓటేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ముస్లింల అపీజ్మెంట్ కోసం, వాళ్ళ ఓట్లు రాబట్టడం కోసం టీఆర్ఎస్కి పార్లమెంట్లో ఒక్క ఎంపీ లేకపోయినా టీఆర్ఎస్ కూడా వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగానే మాట్లాడింది. తర్వాత ఆంధ్రాలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వము, జనసేన ప్రభుత్వము ఎన్డీఏలో కూటమిలో భాగస్వామి ఉన్నాయి. అయినా కూడా వాళ్ళకు వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా ఓటేసే అవకాశం ఉంది. కానీ వాళ్ళు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్కి సపోర్ట్గా ఓటేశారు, ఎన్డీఏతో కలిసే ఓటేశారు. ఆ స్వేచ్ఛ ఉన్నా కూడా ముస్లిం అప్పీజ్మెంట్కి పోకుండా న్యాయమైనటువంటి, చట్టబద్ధమైనటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్కి మద్దతుగా ఓటేశారు. ఈ విషయంలో టీడీపీ, జనసేన పార్టీలకు ప్రత్యేకంగా ప్రతి హిందువు కృతజ్ఞత తెలుపుకోవాలి. దాని తర్వాత ఈ వక్ఫ్ బోర్డు లాంటి దుర్మార్గమైనటువంటి చట్టానికి వ్యతిరేకంగా ఆ చట్ట సవరణలు చేయడానికి bjp ముందుకు రావడానికి, bjp ని బలపరచడానికి bjp కి ఓటు వేసినటువంటి ప్రతి హిందువు ఆనందపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే భారతదేశంలో చాలా ప్రమాదకరమైనటువంటి చట్టాలు ఉన్నాయి హిందువులకు వ్యతిరేకంగా. భూమి ఎవడి దగ్గర ఉంటుందో వాడే రాజు. అసలు చారిత్రకంగా చూసుకుంటే ఎవడి దగ్గర భూమి ఉంటుందో వాడే రాజు. భారతదేశంలో మిలిటరీ తర్వాత, రైల్వే తర్వాత అత్యధిక భూములు ఉన్నది వక్ఫ్ బోర్డు దగ్గర. ఆ భూములు సరిపోమన్నట్టుగా హిందువులకు సంబంధించినటువంటి అనేక దేవాలయ భూముల్ని, హిందువుల భూముల్ని, గవర్నమెంట్ భూముల్ని కూడా ఇది వక్ఫ్ ప్రాపర్టీ, వక్ఫ్ ప్రాపర్టీ మాకు ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి అంటూ ఒక దుర్మార్గమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి భారతదేశాన్ని ఆ పూర్వం ముస్లిం రాజులు పాలించారు కాబట్టి అసలు ఈ భారతదేశం అంతా వక్ఫ్ ప్రాపర్టీ మాకు ఇచ్చేసేయండి, మేము దీన్ని అల్లా రాజ్యంగా చేసుకుంటాము అనేటటువంటి స్థితికి తీసుకెళ్ళిపోయే వాళ్ళు ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత మన భావితరాలు పీచుగడ్డాలు వేసుకొని సున్నతిలు చేసుకుని తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడేది. లేకపోతే ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈ దేశంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి దేవాలయాల సంపద, ఈ దేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, నదీ తీరాలు, సంస్కృతులు, సాంప్రదాయాల్ని నిర్వీర్యం చేసే దిశగా ముస్లిం వర్గము ఈ దేశాన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలని ప్రయత్నం చేస్తుంది. ఆ రాజ్యానికి, ఆ ఇస్లామిక్ రాజ్యానికి, ఖిలాఫత్ రాజ్యానికి సపోర్ట్ చేసేటటువంటిది ఇట్లాంటి వక్ఫ్ బోర్డు. సో దీన్ని ఈ వక్ఫ్ బోర్డు ఈ అన్యాయంగా అక్రమంగా భారతదేశ భూముల్ని ఆక్రమించుకొని భూమి బలం పెరిగినప్పుడు రాజుకు బలం పెరుగుతుంది, భూమంతా నాదే అన్నప్పుడు అక్కడ ఒక అంతర్యుద్ధాన్ని రేకెత్తించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ భూములన్నీ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, ఇట్లాంటి డబ్బులతో తీవ్రవాద కార్యకలాపాలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని అడ్డుకట్ట వేసే విధంగా bjp ప్రభుత్వం వక్ఫ్ బోర్డును తీసుకురావడము చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ వక్ఫ్ బోర్డు వల్ల ఎన్నో లక్షల కుటుంబాలు, ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు, హిందువులు కాదు, రోడ్డు మీద పడ్డారు. సో అద్భుతమైనటువంటి బిల్ అనేది పాస్ అయింది. రాజ్యసభలో కూడా ఈరోజు ఆ బిల్లు పాస్ అయిపోతుంది. రాజ్యసభలో పాస్ అయిన తర్వాత ఆ నామ మాత్రమే రాష్ట్రపతి సంతకం పెట్టడం, దాన్ని చట్టపరిధిలోకి తీసుకురావడం. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ రేపు అనగా శుక్రవారము అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము. మసీదుల్లో నమాజులు చేసుకోవడానికి వచ్చినటువంటి ముస్లింలను రేపు ముల్లాలు, మౌల్వీలు రెచ్చగొట్టి వాళ్ళ లోపల ఉగ్రవాదమైనటువంటి భావజాలను రేకెత్తించి సమాజంలో అశాంతికి, అలజడులకు, ముస్లింలకు వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ చేశారని రెచ్చగొట్టే అవకాశం ఉంది. కాబట్టి రేపు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు, పోలీస్ విభాగం చాలా కఠినంగా, నిష్పక్షపాతంగా ఉండాలి. ఎట్లాంటి అల్లర్లు జరగకుండా జాగ్రత్త పడాలి. ఈ వక్ఫ్ అమెండ్మెంట్లో ఇంతకుముందు పూర్తి అధికారాలు అంటే రాజ్యాంగానికి, సుప్రీంకోర్టులకు, హైకోర్టులకు, కలెక్టర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, పార్లమెంటుకి కూడా లేని అధికారాలు ఈ వక్ఫ్ బోర్డుకి, వక్ఫ్లో బోర్డులో ఉన్నటువంటి మెంబర్స్కి ఉండేవి. ఏ భూమి దగ్గరికైనా పోయి ఒక నోటీస్ ఇచ్చేసి వక్ఫ్ బోర్డు, ఇదిగో ఇది మా భూమి, ఇంతకుముందు మా భూమి, మాకు ఇచ్చేసేయండి అంటే ఎందుకు మీ భూమి అని అడిగే అధికారం కానీ, ఇది మా భూమి అని నిరూపించుకునేటటువంటి అవకాశం కానీ ఉండేది కాదు. ఇప్పుడు ఆ అధికారాలన్నీ తొలగిస్తూ వక్ఫ్ బోర్డులో మహిళల్ని పెట్టుకోవచ్చు, వక్ఫ్ బోర్డులో ఎంపీల్ని, ఎమ్మెల్యేలని, స్టేట్ గవర్నమెంట్ రిఫర్ చేసినటువంటి వాళ్ళను పెట్టుకోవచ్చు అనేటటువంటి కొన్ని అధికారాలను ఇవ్వడం, పూర్తి అధికారాలు వక్ఫ్ నుంచి తీసేసి కలెక్టర్లకు ఆ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ముస్లిమ్స్ అయినా సరే, నాన్ ముస్లిమ్స్ అయినా సరే గవర్నమెంట్ రిఫర్ చేసినటువంటి వాళ్ళను వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోవచ్చు. తర్వాత వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తుల్ని ఇంతకుముందు ఆడిట్ చేసేటటువంటి అధికారం కేవలం వక్ఫ్ బోర్డుకే ఉండేది. ఆ స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళకు నచ్చిన వాళ్ళతో ఆడిట్ చేయించుకునేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు దాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి తీసుకొచ్చి దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్న వక్ఫ్ ప్రాపర్టీస్నైనా ఆడిట్ చేసేటటువంటి అధికారాలు కాగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలా మార్పులతో, చాలా ముఖ్యమైనటువంటి మార్పులతో వక్ఫ్ బోర్డ్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు కేవలం సున్నీలు, షియాలు అనేటటువంటి రెండు వర్గాలకు సంబంధించిన వక్ఫ్ ప్రాపర్టీసే ఉండాలి అనేటటువంటిది ఉంది. కానీ ఇప్పుడు ముస్లిం సమాజంలో ఉన్నటువంటి బోరా ముస్లింలు, ఆగాఖానీ ముస్లిమ్స్, పస్మందా ముస్లిమ్స్ కూడా వక్ఫ్ ప్రాపర్టీస్ పెట్టుకునేటటువంటి అవకాశము, వాళ్ళకు కూడా స్పెషల్ వక్ఫ్ బోర్డులు పెట్టుకునేటటువంటి అవకాశం ఇస్తూ అమెండ్మెంట్ చేయడం జరిగింది. ముస్లింలలో కులాలు వర్గాలు ఉండవని చాలా అనుకుంటున్నారు, కానీ ముస్లింలలో సుమారు మూడు వందల తొంభై రకాల కులాలు ఉన్నాయి. షియా ముస్లింల యొక్క మసీదుకి సున్నీలు వెళ్ళరు, సున్నీలు వెళ్ళినటువంటి మసీదుకి షియాలు వెళ్ళరు. ఆ అమ్మాయిలు ఇక్కడ ఇయ్యరు, ఈ అమ్మాయిలు అక్కడ ఇయ్యరు. ఖాన్లు వేరు, మహమ్మద్లు వేరు, సయ్యద్లు వేరు, షేక్లు వేరు, ఇట్లా ఎన్నో రకాలు ఎన్నో వర్గాలతో అంతర్గతంగా వాళ్ళు కొట్టుకుంటారు. కానీ బయటకు వచ్చి మేమంతా ఒకటే అనేటటువంటి ఒక మెసేజ్ ఇస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తారు. ఇప్పుడు ముస్లింలలో తక్కువ స్థాయిలో ఉన్నటువంటి బోరా లాంటి, ఆగాఖారీ లాంటి వర్గాలకు కూడా వక్ఫ్ బోర్డు పెట్టుకునేటటువంటి అవకాశం ఇచ్చారు. సో చాలా అమెండ్మెంట్స్ తీసుకొచ్చి చాలా అద్భుతంగా వక్ఫ్ బోర్డుని అమెండ్మెంట్ చేశారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే వక్ఫ్ బోర్డు అనేటటువంటిదే భారతదేశంలో ఉండకూడదు. భారతదేశం అనేటటువంటిది ముస్లిం హిందువులకు సంబంధించినటువంటి దేశంగా విడిపోయింది. మాకు ప్రత్యేకమైనటువంటి దేశం కావాలి అని ముస్లింలు అడిగినప్పుడు, ముస్లిం లీగ్ పార్టీకి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఓటేసినప్పుడు, ఈ దేశాన్ని ముక్కలు చేయాలి అని వాళ్ళు పోరాటం చేసినప్పుడు, హిందువుల ప్రాణాలు తీసి మరీ ఈ దేశాన్ని ముక్కలు చేసినటువంటి ముస్లింలకు భారతదేశంలో ప్రత్యేకమైనటువంటి ఇట్లాంటి వక్ఫ్ బోర్డులు ఇవ్వడం అనేది అవసరం లేదు. వాళ్ళకు మనం ఆల్రెడీ వక్ఫ్ బోర్డు కింద పాకిస్తాన్ ఇచ్చేసినాం, బంగ్లాదేశ్ ఇచ్చేసినాం, మిగిలిన భారతదేశం అంతా హిందువులది. చాలామంది ముస్లింలు అప్పుడు వెళ్ళిపోయారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు భారతదేశానికి వచ్చారు, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు బంగ్లాదేశ్కి, పాకిస్తాన్కి మైగ్రేట్ అయిపోయారు. కాబట్టి భారతదేశంలో నన్ను అడిగితే వక్ఫ్ బోర్డుని రద్దు చేసేస్తే బెటరు. మేబీ యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చిన తర్వాత కానీ హిందువులు ఇంకొంచెం చైతన్యవంతం అయితే తప్ప ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం రాదన్న అభిప్రాయం. అప్పటి వరకు వేచి చూద్దాం. చాలా అద్భుతమైనటువంటి ఈ బిల్లు వచ్చింది కాబట్టి అందరూ ఈ శుభవార్తని ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.